మల్లికార్జున్ గారు, మీకు అన్మ్యూట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది sir. Yes sir, yes sir. Mallikarjun Naidu sir, very very good morning అండి.
Sir good morning sir. సార్ నా పేరు Mallikarjun Naidu sir, from Nandyal sir. నా అప్లైనర్ వచ్చేసి జయన్న గారు అండి. మాది టీమ్ హుసేన్ సార్ సార్. నాకు ఈ ప్రోడక్ట్ పరిచయం చేసింది హుసేన్ సార్ సార్. కానీ ఒక్క విషయం నేను గట్టిగా చెప్పాలనుకుంటున్నాను సార్. అసలు యాక్చువల్ అయితే నేను ఎన్నో బ్లాక్ చైన్ సిస్టమ్స్ వెళ్ళాను. నాకంటే I'm fitness person, పొద్దున సాయంత్రం గ్రౌండ్కి వెళ్తాను, బాగా వాకింగ్ రన్నింగ్ అన్ని చేస్తాను. కాకపోతే కొన్ని సమస్యల వల్ల నేను ఇది వాడలేదు. ఇంతకుముందు మ్యారో కంపెనీ అని, క్యూబో అని, ఫర్ ఎవర్ అని చాలా చాలా చూశాను. నేను ఫస్ట్ అసలు ఇదంతా ఉత్త ట్రాష్ అని నమ్మలేదు సార్, బిలీవ్ చేయలేదు. కానీ నాలాగా బిలీవ్ చేయని వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను ఒక ఒక ఏం చెప్తున్నాను, టెస్టిమోనీ చెప్తున్నాను సార్. దయచేసి గోల్డెన్ ఆపర్చునిటీ, ఇటువంటి అవకాశం మీరు కోల్పోతున్నారంటే మీ లైఫ్లో మీరు ఇంకా ఎప్పుడు డెవలప్ కాలేరు సార్. నేను చెప్తున్నాను, గంట పదంగా చెప్తున్నాను. చాలా దాంట్లో పార్టిసిపేట్ డబ్బులు పోగొట్టుకున్నాను. కానీ నాకు ఒక సమస్య ఉంది సార్, టెస్టిమోనీ చెప్తున్నాను. గత మూడు సంవత్సరాలుగా నాకు ఒక సమస్య ఉంది. ఏంటంటే నాన్ వెజ్ నాన్ వెజ్ తింటే చాలు నాకు డైజెషన్ అవ్వదు. ఒకటేమైనా తుమ్ములు, ఒళ్ళంతా నొప్పులు, ఆ తిమ్మిర్లు, నిద్రపోలేను అసలు. రాత్రి నిద్ర అంటే అరికాళ్ళల్లో మంట, కరెంట్ షాక్ కొట్టినట్టు నిద్ర డిస్టర్బ్ అయ్యి అసలు నిద్ర వచ్చేది కాదు నాకు. ఇంతమంది డాక్టర్ దగ్గర పోయిన వాళ్ళు ఏమంటారంటే, నీ నా పేరు మల్లికార్జున సార్, నలభై ఆరు ఏళ్ళు, నీ ఏజ్ అయిపోతుంది కదా, నువ్వు నాన్ వెజ్ తింటే నీకు ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి, నాన్ వెజ్ మానేసే అన్నారు. ఇంత ఫ్రెండ్స్ తోటి పార్టీలకు పోయినా ఫంక్షన్లు పోయినా బిర్యానీ తినాలని ఉంటుంది, కానీ ఈ ప్రాబ్లం, ఆ కోరిక చంపుకొని ఒక ముక్క రెండు ముక్కలు తిని బయటపడేవాడిని సార్. నేను మా జైన సార్ ఇవి చెప్పడం వల్ల నేనేమన్నా సార్, ఆయన నాకు గురువు లాంటి వాళ్ళు, ఆయన చెప్పడం వల్ల నేను వాడలేదు సార్. కాకపోతే ఆయన చెప్పాడని చెప్పి ఏదో ఆయన మాట కాదనకుండా వెళ్ళి జాయిన్ అయ్యి ప్యాకెట్ తెచ్చి ఇంట్లో పడేశాను. కాకపోతే ఈ ఆదివారం జూమ్ సెషన్ రావడం వల్ల ఒక రోజేం వచ్చాను, ఆ జూమ్ సెషన్ రావడం వల్ల ఇంట్రెస్ట్ పెరిగి ఏదో చూద్దాం దీని సంగతి ఏందో అని చెప్పి వాడాను. నేను వాడబట్టి కరెక్ట్గా వారమైంది సార్. వారం లాస్ట్ అమావాస్య పెద్దల పండుగ మా ఇంట్లో చేశాను. మధ్యాహ్నం మటను, రాత్రి మటను టూ టైమ్స్ తిన్నాను సార్. టూ టైమ్స్ తిన్నాను, హ్యాపీగా నిద్రపోయాను సార్. అదొక సమస్య ఒకటి నాకు మిరాకిలు. ఇంకోటి రెండోది సార్, నాకు తెలియకుండానే అదర్ రిజల్ట్ నా బాడీలో. ఇక్కడ చూడండి సార్, ఈ మోచేయి ఉంది కదా, ఇక్కడ ఈ మోచేయి కనిపిస్తుందా? ఈ మోచేయి, ఇక్కడ ఈ మోచేయి, అట్ the same time మోకాళ్ళు కూడా ఇచ్చింగ్ స్టార్ట్ అయింది. ఇచ్చింగ్ అంటే నవ్వడం, గీక్కొని గీక్కొని ఇంకా రాత్రి అంతా నిద్ర లేదు, గీకడమే. ఇది నాన్ వెజ్ తింటే మిగతా టైంలో ఏం లేదు. అది ఇంకా బరికి బరికి రక్తాలు వస్తుండే, నాకు నిద్ర లేకుండా అంత ఘోరంగా ఉన్న పరిస్థితి. అది తగ్గిపోయింది. నేను వాడేది ఏంది డైజెషన్ కోసం, కానీ అదొకటి. రెండో రిజల్ట్ ఏంటంటే నాకు తెలియకుండానే అప్పుడప్పుడు బ్రెయిన్ తలకాయ తిరిగి పడిపోతుండేవాడిని. డాక్టర్ దగ్గర పోతే నీకు లో బీపీ ఉంది అన్నారు. లో బీపీ నువ్వు నేను ఎక్కువ ఉప్పు కారం తినడం కాదు, ఇది వాడడం అంటే కరెక్ట్గా పది రోజులే పది రోజులు అయింది sir. Excellent excellent product sir. ఇది తయారు చేసిన శాస్త్రజ్ఞులకి, ఇది మన ఇండియాకు తెప్పించిన మన లైన్ ప్రసాద్ సార్ గారికి శతకోటి వందనాలు సార్. నిజంగా చెప్తున్నాను, కోటి ఆయనకు మన అందరం రుణపడి ఉండాలి సార్. నిజంగా సార్ ఇది excellent product, Sanjeevani sir. Product గురించి మనం అసలు అడ్వర్టైజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకోటి నా తరపున ఫ్రెండ్స్కి అందరికీ బిజినెస్ ఆపర్చునిటీ ఇవ్వాలనుకుంటున్నాను. ఇది మాత్రం నేను ఎవరైతే నమ్మకుండా ఉన్నారో, ఇంకా డైలమాలో ఉన్నారో, చూద్దాం తర్వాత అది అనుకుంటారు, వాళ్ళకైతే మాత్రం వాళ్ళ లైఫ్లో ఇలాంటి గోల్డెన్ ఆపర్చునిటీ ఎక్కడికి రాదు, మిస్ చేసుకోవద్దు దయచేసి ఫ్రెండ్స్. ఇది మాత్రం సంజీవని సార్. ఈ కలియుగంలో ఎన్నో హాస్పిటల్కి తిరుగుతున్నాము, కొన్ని వేలు పోగొట్టుకుంటున్నాము సార్. దయచేసి ఈ ప్రోడక్ట్ ఎవరైనా ఇంకా నమ్మని వాళ్ళు ఉన్నా ప్రోడక్ట్ గురించి వదిలేదు సార్, అద్భుతమైన రిజల్ట్ సార్. కానీ బిజినెస్ ఆపర్చునిటీ మాత్రం ఎక్సలెంట్ డిజైన్ చేశారు సార్. బా నేను ఇన్ని దానిలో పాల్గొని డబ్బులు పోగొట్టుకున్నాను sir. Excellent excellent sir, thank you sir. నాకు ఈ అవకాశం ఇచ్చిన రవిచంద్ర సార్కు ధన్యవాదాలు సార్. Thank you.